జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో Chandu vet pharma, Kurichedu road, Darsi. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును.
Darsi పట్టణంలోని ప్రముఖ సాయి చంద్రిక మొబైల్ షోరూం నిర్వాహకులు చిన్ని ఆధ్వర్యంలో ఈ రోజు ఆదివారం కురిచేడు రోడ్డు వైపు గల కళ్యాణ మండపంలో ఇప్పటి వరకు వారి షాపులో మొబైల్స్ కొన్న వారికి ప్రోత్సాహకంగా 8వ యూనికార్న్ బైక్ లక్కీ డ్రా నిర్వహించగా ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ హాజరై లక్కీ డ్రా తీయటం జరిగింది. జి వరలక్ష్మి కొలచనకోట మహిళకు యూనికార్న్ బైక్ లక్కీ డ్రాలో అదృష్టంగా వరించింది. విజేతను పలువురు అభినందించారు.
సంతోషం. స్వాగతం అమ్మా, స్వాగతం. ఉమ్మడి ప్రకాశం జిల్లా చైర్పర్సన్ గారికి స్వాగతం పలుకుతున్నామమ్మా.
7 బైకులు ఇచ్చున్నాం. మళ్ళీ ఒకసారి గట్టిగా 7 బైకులు ఇచ్చున్నాం. 8వ యూనికార్న్ బైక్ విజేతను కూడా కేవలం కొద్ది క్షణాల్లోనే ఆ విజేతను ప్రకటించబోతున్నాం. ఒకసారి కూడా ఎన్ని కూడా మిక్స్ చేద్దామా? చేద్దామంటే గట్టిగా చెప్పండి, గట్టిగా చేద్దామా? 6, 5, 5. 8వ యూనికార్న్ బైక్ విజేత మీలో ఎవరైనా ఉండొచ్చు. 5, 4, 4, 3, గట్టిగా 3, 2, 2, 1. మిక్స్ చేసి తీయండి మేడం. 8వ యూనికార్న్ బైక్ విజేతను ప్రకటిద్దాం. 8వ గట్టిగా, 8వ యూనికార్న్ బైక్ విజేత గట్టిగా.
కూపన్ నెంబర్ అమ్మ బూచేపల్లి వెంకయ్య గారు మాత్రం అనౌన్స్మెంట్ చేస్తారండి. ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్య గారు సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ వారి 8వ యూనికాన్ బైక్ విజేతని ప్రకటిస్తున్నారు. గట్టిగా.
ఎవరు అదృష్టవంతులు ఈ లక్కీ డ్రాలో? 1558.
వరలక్ష్మి గారు కొలచనకోట, జి వరలక్ష్మి గారు కొలచనకోట 8వ యూనికాన్ బైక్ విన్నర్ అండి జి వరలక్ష్మి గారు కొలచనకోట.
లేడీస్ లేడీస్.
ఒక్కసారి మనము కస్టమర్కి లైవ్లో కూడా కాల్ చేసి ఆ కస్టమర్ ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని ఒకసారి కూడా ఆ ఊరు అనేది మాకు అర్థం కాదు. ఒకసారి మనం అనౌన్స్మెంట్ చేద్దాం మళ్ళీ ఒకసారి కూడా. ఒకసారి డైరెక్ట్ కాల్ చేద్దాం కస్టమర్కి. Hello hello Darsi Sai Chandrika mobile showroom నుంచి అండి. జి వరలక్ష్మి గారు ఎవరండి?
హలో హలో, అందరూ కింద కూర్చోండి. ఎవరు కూపన్లు వాళ్ళకి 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 ఇస్తారు.
జి వెంకటనారాయణ వచ్చి మీ కూపన్ తీసుకెళ్ళండి అన్న. G Venkatanarayana, east Veerayapalem.
Sir, Darsi వారి సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అండి.
జి వరలక్ష్మి గారు ఎవరండి? మీరు సాయి చంద్రిక మొబైల్ షోరూంలో మొబైల్ కొన్నారండి? ఏ ఊరండి? ఎక్కడ సార్ ఇది? మల్లవరం డ్యామ్. ఓకే. ఇది ఏ మండలం వస్తుంది సార్? మీకు 1,50,000 రూపాయల విలువ గల యూనికాన్ బైక్ అనేది విన్ అయ్యారండి. ఒక్కసారి జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకమ్మ గారు మాట్లాడితే ఒకసారి మీరు మాట్లాడండి సార్.
హలో మేడం గారు, వరలక్ష్మి అంటే మీ మిస్సెస్ అండి. ఈ సాయి చందు లాటరీ లక్కీలో వెహికల్ వచ్చింది స్వామి, యూనికాన్ బైక్. చాలా సంతోషం. ఉందా స్వామి ఇంట్లో? ఒకసారి మంచి స్వామి. అదే స్వామి కంగ్రాచులేషన్ స్వామి, మీకు వెహికల్ వచ్చింది. ఇప్పుడే లాటరీ తీస్తే మీకే వచ్చింది. అది నేను అనుకున్నాను ముందు లేడీస్కే రావాలనుకున్నాను, లేడీస్కే వచ్చింది. మంచిదమ్మా, మంచిది.
రేపు మీరు మా షోరూమ్ దగ్గరికి వచ్చి సార్ 10 గంటల తర్వాత మీరు ఎప్పుడైనా రావచ్చండి. మీ కూపన్ నెంబర్ తీసుకొని రండి. 1558 జి వరలక్ష్మి గారు, కొలిచనకోట. మీరు యూనికాన్ బైక్ అనేది విన్ అయ్యారండి. Once again Sai Chandrika mobile store నుంచి కంగ్రాచులేషన్స్ అండి. Thank you అండి, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి ఆఫర్స్ ఎప్పుడు మేము ముందుంటామండి సాయి చంద్రిక మొబైల్ షోరూమ్. మేడం చెప్పండి madam. Okay okay, thank you అండి, thank you once again, congratulations madam.